క్లీనర్గా పోతున్నారు సార్
దేంట్లో?
టౌన్ బస్సులో.
Town bus cleaner.
ఆ యాక్సిడెంట్ జరిగి కాలు దెబ్బతినింది. అప్పుడులా ఇన్ఫెక్షన్ ఎక్కింది, ఎము ఎముకకి తీసేయాలన్నారు. తీసేసాం కాలు. తీసేస్తే ఇప్పుడు పూర్తిగా పని ఏం లేదు, బెకారుగానే ఉండరు. మొన్న నారాయణ సార్ ఎలక్షన్లో వచ్చారు ఈ వీధిలో. అప్పుడు చూసి బండి శాంక్షన్ చేసి బండి ఇప్పించారు. అదే నారాయణ సార్ ఇచ్చారు బండి. దేవుడి దల్లా నారాయణ సార్ పుణ్యం వల్ల ఆ బండి తీసుకొని అటు తిరిగి వస్తున్నారు.
నారాయణ సార్ బండి ఇచ్చిన వల్ల దేవుడి దళ అటు తిరిగి వస్తున్నాను.
అంటే ఇంతకుముందు ఏం చేస్తున్నావు?
ఇంట్లోనే ఉన్నా సార్, లే కదలేదా పోతున్నా, బయట వల్ల బండికి పోతున్నా.
బయటకు వదిలేది లేదా? ఈ బండి వల్లే బయటికి పోతున్నావు ఇప్పుడు.
కాలు బాగలేదు కదా.
బండి కా అంటే ఇప్పుడు ఏం బండి ఇది?
బ్యాటరీ బండి, ఎలక్ట్రానిక్ బండి, ఎలక్ట్రానిక్ బండి బాగుంది బండి. ఇరవై సంవత్సరాల నుంచి ఇంటి నుంచి బయటికి పోలేదు. మీరు బ్యాటరీ బండి ఇచ్చేప్పటి నుంచి పోతున్నాను. మీ వల్ల మేలు జరిగింది నాకు, మీరు ఇచ్చిన వల్ల నేను తిరుగుతున్నాను. నమస్తే సార్.